పేదల పాలిటి పెన్నిధి ఎన్టీఆర్. ఎన్టీఆర్ 101వ జయంతి సందర్భంగా ప్రకాశం జిల్లా గుంటూరు రోడ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. పేదల పాలిటి పెన్నిధి ఎన్టీఆర్ అని బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు, మహిళలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించి తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారని ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 101వ జయంతి కార్యక్రమాలు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలుత పార్టీ నాయకులందరూ కలిసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ తెలుగు వెలుగు, తెలుగు జాతికి స్ఫూర్తి, కీర్తి అన్న ఎన్టీఆర్ అని క్రమశిక్షణ, పట్టుదల, చిత్తశుద్ధి, ప్రజలకు మంచి చేయాలనే తపనే ఒక సామాన్య రైతు బిడ్డ అయిన తారక రాముడు మహానీయునిగా తీర్చిదిద్దాయని అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని త్రికరణ శుద్ధిగా నమ్మిన ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపనతో దేశంలో మొట్టమొదటిసారిగా సంక్షేమ పాలన శ్రీకారం చుట్టారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు అల్లూరి ప్రభాకర్రావు, పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి గారి తనయుడు మాగుంట రాఘవరెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం.
ఆయన ఎందుకు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్నారంటే ఇదేదో ఒక బిరుదు కాదు.
మీ అందరి
ఆయన ఆ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అనే దానికి నిలువెత్తు నిదర్శనం. ఎందుకంటే సినీ రంగంలో అన్ని రంగాల్లో నిష్ణాతుడైనటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఒక నటుడే కాదు, ఒక దర్శకుడే కాదు, మరి సినీ రంగంలో అన్ని రంగాల్లో నైపుణ్యత ఉండడమే కాకుండా ప్రతి వ్యక్తి సినీ రంగంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క సంక్షేమం గురించి ఆలోచించినటువంటి మహా వ్యక్తి, సినీ రంగాన్ని శాసించినటువంటి మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన గురించి సినీ రంగంలో తోటి వాళ్ళకి ఎంతో సహాయం చేసేవాడు. కొత్తగా వచ్చిన నటులందరినీ కూడా ఆప్యాయంగా పైకి తీసుకొచ్చినటువంటి మహానటుడు శోభన్ బాబు గారు. ఆయన ఫోటోని ఎప్పుడు ఆయన పూజా మందిరంలో పెట్టుకున్నారంటే నందమూరి తారక రామారావు గారు తన సహచరులు ఏ విధంగా ఎంకరేజ్ చేసి తీసుకొచ్చాడు అని చెప్పడానికి నిదర్శనం. అంతేకాకుండా తనతో పనిచేసిన వాడు ఎవరైనా సరే ఆయనకి ప్రేమించే తత్వం, మనుషులు ఎవరినైనా సరే తనతో అసోసియేట్గా ఉన్నటువంటి ప్రేమించే తత్వం నందమూరి తారక రామారావు గారిది. అదేవిధంగా ఆయన రొమాంటిక్ రోల్ చేసినా, ముసలితనం రోల్స్ చేసినా కూడా దేనికి దానికి ప్రాణప్రదం చేసినటువంటి మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. 38వ సంవత్సరంలో భీష్మ పాత్ర ధరించి మరి తనకు తను నూతన అధ్యాయాన్ని సృష్టించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా భారత రాజకీయాల్లో ఎంతో మందిని యూతుల్ని తీసుకొచ్చి విద్యావంతుల్ని, యూతుల్ని, మహిళల్ని, సమాజంలో ఉన్నటువంటి అట్టడుగులు అందరినీ కూడా కుల మత వర్గ విభేదాలు లేకుండా పైకి తీసుకొచ్చినటువంటి మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అంతేకాకుండా అత్యంత దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అలాంటి వారు మరి భారతరత్న అనే పురస్కారానికి సరైన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. కానీ ఈ రాజకీయాల వల్ల ఆయన్ని గుర్తించకపోయినా, భారతరత్న ఇవ్వకపోయినా కూడా ఆయన భారతరత్న కన్నా కూడా అత్యంత ఉచ్చమైన స్థితి ఉన్నటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారిని తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఆయన తోటి అన్న అనుభూతిని, అనుభవాల్ని గుర్తు చేసుకుంటే ఒంగోలులో ఉన్నటువంటి నందమూరి అభిమానులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. మొన్న ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తల ప్రతి ఒక్కరిని కూడా నందమూరి తారక రామారావు గారు స్ఫూర్తితోటి పనిచేసి రేపు తెలుగుదేశం పార్టీ యొక్క విజయానికి మీరందరూ కూడా కారణమైనందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అన్నగారి తరఫున, అన్నగారి అభిమానుల తరఫున మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను.
ఆంధ్రుల ఆరాధ్య దైవం, యుగ పురుషుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీరామచంద్రుడైనటువంటి మన అన్నగారు నందమూరి తారక రామారావు గారి యొక్క 101వ జయంతి సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు అందజేస్తూ, అన్నగారు ఈరోజు లేకుండా మా అందరి హృదయాల్లో ఉంటారు అన్నగారు. అన్నగారిని సినిమాలు చూస్తూ పెరిగాము, ఎదిగాము, ఒదిగాము. ఆయనంటే అంత అభిమానం, ఆయనంటే అంత పిచ్చి. కానీ అన్నగారు ఒకసారి మన హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర బై ఎలక్షన్, ఉపేంద్ర గారి బై ఎలక్షన్ జరుగుతుంటే ఆ ఎలక్షన్ ప్రచారానికి వస్తున్నాడు పేపర్లో చూసి అక్కడికి వెళ్ళి నిలబడితే ఆయన ప్రచారార్థం పక్కన ఆయన ఎంతో అందంగా మాట్లాడుతుంటే మనం ఉండబట్టలేక అన్నా అని అరిశాను నేను. బ్రదర్ అంటే ఇటు చూసేసి ఇట్లా అన్నాడు, రండి నడవండి అన్నాడు. అటువంటి వ్యక్తి అన్నగారు. అన్నగారి జ్ఞాపకాలతోనే మనం పెరిగాం, ఉన్నాం. అన్నగారి ఆశయాలు అందరూ సాధించాలని, అన్నగారి యొక్క కోరికలు తీర్చాలని, అన్నగారు ఆడపడుచులకి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చాడు. మాండలిక విధానం ప్రవేశపెట్టారు. పేదవారికి 2 రూపాయలకి ప్రవేశపెట్టినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారికి దక్కిందని తెలియజేసుకుంటూ, ఎన్టీ రామారావు గారు ఎన్నో సినిమాలు నటించారు, ఎంతో చేశారు. కానీ ఆయన ఒకే ఒక మాట మాట్లాడుతూ ఒక మాట చెప్తాను, అందరూ సైలెంట్గా ఉండాలి. ఆయన ఓలమ్మి తిక్కరేగిందా, ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా అని ఆ యొక్క పాటకి స్టెప్పులు వేస్తుంటే మేమందరం కూడా ఆ హాల్లో ఎగిరెగిరి తిరుగుతూ ఉండేవాళ్ళం. అటువంటి అన్నగారు ఆ రోజులు అందరూ మాకెంతో ఇదిగా కాబట్టి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఈ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తర్వాత అన్న ఎన్టీఆర్ గారికి 101వ జయంతి సందర్భంగా హృదయపూర్వక నివాళులు అర్పించుకుంటున్నా. ఈ రోజు నేను అడిగి మరీ మాట్లాడుతున్నా, ఎందుకంటే ఎవరైనా సరే ఒక మహిళా నాయకులు ఎవరైనా సరే మాట్లాడాలి అని చెప్పారంటే నందమూరి తారక రామారావు గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. ఈరోజు మహిళలకు ఆస్తిలో సగభాగం ఇచ్చినటువంటి ఆయన మా హృదయ సింహాసనాల మీద తన రూపాన్ని తిష్ట వేసుకున్నాడు అంటంలో ఎంత మాత్రము సందేహం లేదు అని తెలియజేసుకున్నాను. అంతేకాదు, తెలుగు జాతి అనేది ఒకటి ఉందని చెప్పని 1982వ సంవత్సరంలో పార్టీని పెట్టి 9 నెలల్లో పార్టీని అద్భుతమైన రీతిలో విజయాన్ని సాధించి తెలుగు జాతికి ఒక చరిత్ర ఉందని, తెలుగు జాతికి ఒక పౌరుషం ఉందని, తెలుగు జాతికి ఒక రోషం ఉందని, తెలుగు జాతి కీర్తిని ఢిల్లీ మహానగరంలో జెండాలా ఎగరవేసిన వాడు అన్న ఎన్టీఆర్. ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో మహిళ ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో మహానగరంలో జెండాలా ఎగరవేసినటువంటి వాడు. ఆత్మగౌరవం లేకపోతే ఏ జాతి అయినా సరే బానిసత్వాన్ని వీడి ఉంటుందో అదే జాతి, ఆ జాతి బానిసత్వాన్ని విడదీసి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన మహానుభావునికి ఆత్మాగతంగా ఆత్మపరంగా మరొకసారి నివాళులర్పించుకుంటూ రాబోయే విజయానికి అందరూ సిద్ధంగా ఉండాలని రాఘవరెడ్డి గారు లాంటి యువ నాయకులకి ఈ సందర్భంగా స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేసుకుంటూ అందరికీ మరోసారికి ప్రేమ పూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తూ సెలవు. జై ఎన్టీఆర్.
స్వర్గీయ ఎన్టీ రామారావు గారి జయంత్యోత్సవం సందర్భంగా 101 మరి జయంతి సందర్భంగా ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన జయంతి కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్ణయించుకుంటున్నాము. మరి దేశ రాజకీయాలనే శాసించిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మన ప్రీతమ నాయకుడు, మనందరి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి, ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు అయినటువంటి ఎన్టీ రామారావు గారికి ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. మరి ఆయన ఆయన ఆశయాల్ని నెరవేర్చడానికి మరి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి మన రాష్ట్ర దేశ చరిత్రలోనే రేపు 2024లో దేశ రాజకీయాల్ని శాసించే విధంగా తెలుగుదేశం పార్టీ రేపు రాబోయే రోజుల్లో ఉంటుందని చెప్పేసి కూడా జ్యోతి చెబుతున్నాము. అలాగే 29 రేపు జూన్ 9వ తారీఖున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళా నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. కాబట్టి ఈ తెలుగు రాష్ట్ర ప్రజలు మనం చేసుకున్న అదృష్టంగా భావించి అన్నకి ఘనమైన నివాళులర్పిస్తూ ఈ పార్టీ ఆఫీస్ నుంచి మీ అందరూ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారి జన్మదినోత్సవ సందర్భంగా, ఈరోజు 101వ జన్మదినోత్సవ సందర్భంగా కాదు, 1వ జన్మదినోత్సవ సందర్భంగా మేము అందరం ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. ఈ 2024 సంవత్సరంలో ఈ తెలుగు జాతికే అత్యంత ఖ్యాతిగా పొందిన అన్న ఎన్టీ రామారావు గారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా మేము ఇక్కడ నిల్చుకోవడం చాలా సంతోషకరంగా ఉంది.
తెలుగువారి ఆత్మగౌరవం, తెలుగు జాతిని విశ్వవిఖ్యాతుల నిలిపిన మా ఆరాధ్య దైవం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి ఒంగోలు నియోజకవర్గంలో నియోజకవర్గ కార్యాలయంలో మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మధ్య పండగ, ఒక ఇంట్లో ఒక పండగలాగా చేసుకున్నాం. ఈ రోజున అన్నగారి పుట్టినరోజు అంటే ప్రతి తెలుగింట్లో ఒక వాళ్ళ ఇంట్లో మనిషి పుట్టినట్టుగానే ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఈ రోజున అన్నగారి పుట్టినరోజుకి అన్నగారికి మేము ఇచ్చే బహుమతి ఏంటంటే 2024లో ఒంగోలు నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ దామచర్ల జనార్దన్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి, అలాగే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని మళ్ళీ రేపు 4వ తారీఖు తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడమే మా తెలుగుదేశం పార్టీ వారు ప్రతి ఒక్క కార్యకర్త ఇప్పుడు దాకా 5 సంవత్సరాలు పడిన దీక్ష, వాళ్ళు చేసిన ప్రతిజ్ఞకి నెరవేర్చే రోజు రేపు 4వ తారీఖు రావు గారి జన్మదిన వేడుకల్ని చాలా ఎంత ఇదిగా అంటే ఒక ఎమోషనల్గా ప్రతి ఒక్కరు వచ్చి ఈ రోజున ఎంత బాగా చేశారంటే వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నిన్న ఎన్నికల్లో కష్టపడిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ అభిమానికి, అలాగే తెలుగు రాష్ట్రాన్ని అభివృద్ధి కోరుకున్న ప్రతి ఒక్కరికి నా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీలో జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు మనం రామారావు గారి జయంత్యోత్సవాలు ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం మనం 27, 28 తారీఖుల్లో పోయిన సంవత్సరం మహానాడు ఒంగోలులో భారీ భారీ ఎత్తున లక్ష మందితోటి బ్రహ్మాండంగా కనీవిని రీతిలో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అంత ప్రజానికం వచ్చారు ఈ ఒంగోలు మహానాడులో. పోయిన మహానాడులో ఆ ఊపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే ఊపు పోయిన మహానాడులోనే మన ప్రజలందరూ, మన పార్టీ అభిమానులు ఆ రోజే త్వరలో పార్టీ అధికారంలోకి వస్తుంది ఆ మహానాడులోనే తెలియపరిచారు.
మీ కోరిక నెరవేరాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీ జొన్నల వెంకటరావు గారు, అలాగే అన్నపరెడ్డి వేణుగోపాల్ గారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సంగీత గీతం ముందుకు వచ్చిన
రేపు వచ్చే మహానాడు కూడా రేపు అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినాక మరి మరలా ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ భారీ ఎత్తున మహానాడు కూడా జరపబోతున్నారు మన రాష్ట్ర కమిటీ వారు.
కోటాల శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నా. ఈ సందర్భంగా కమ్యూనిటీ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి
కావున మన ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీది నేను 1982 నుంచి 42 సంవత్సరాల నుంచి నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను.
రక్త సంబంధం
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక పార్టీ కార్యకర్తగా, ఒక అభిమానిగా, ఒక రాష్ట్ర నాయకుడిగా, రాష్ట్ర పరిశీలకుడిగా, జిల్లా నాయకుడిగా పార్టీకి కష్టపడి పనిచేస్తున్న వాళ్ళలో నేను ఒకటిని. ఎందుకు చెబుతున్నానంటే ఎన్టీ రామారావు గారు కూడా నన్ను శ్రీరామూర్తి గారు బాగున్నారా అని పిలిచే రోజులు కూడా ఆ రోజు నా పేరు పెట్టి పిలిపించిన రోజులు నావి. ఆయనతో నాకున్న సంబంధం, ఆయన ఇంటికి స్వయంగా వెళ్ళేవాడిని, వెళ్ళి వెంటనే ఎప్పుడు వచ్చారని అడిగేవాడు. అలాంటి అభిమానం ఆయన శిష్యులు లాంటి మేమందరం ఆ రోజు పార్టీలో ఈ రోజు వరకు ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇంత ఘనంగా ఉత్సవాలు జరుపుకున్నందుకు ఆ ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యుల ఆధ్వర్యంలో, దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో ఈ జయంత్యోత్సవాలు జరుపుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ నా నమస్సుమాంజలి.